ఈరోజు మన యూత్ కండిషన్ ఎలా ఉంది, యూత్ పరిస్థితి ఎలా ఉంది? ఒక ఎగ్జాంపుల్ చూడండి. కలకత్తాలో ఒక సర్కస్ కంపెనీ ఉంది. ఆ సర్కస్ కంపెనీలో చాలా రకాల జంతువులు ఉన్నాయి, లయన్ కూడా ఉంది, ఎలిఫెంట్స్ ఉన్నాయి. వాటన్నిటితో పాటు ఏం చేస్తున్నారంటే వారు సర్కస్ చేసేవారు, వాటి మీద మంచిగా డబ్బు సంపాదించేవారు. ఏమైందంటే ఇండియన్ గవర్నమెంట్ తరపు నుంచి న్యూస్ వచ్చింది, కండిషన్ వచ్చింది, లా వచ్చింది, ఇక్కడ నుంచి జంతువులతో సర్కస్ చేయించొద్దు, జంతువులని హింసించకూడదు అని. మరి ఆ తర్వాత జంతువులతో సర్కస్ చేయించకూడదు కదా, మరి ఏం చేశారు? వాళ్ళ దగ్గర సింహం ఉంది, ప్రతిరోజు అనేక కిలోల మాంసం దానికి పెడితే కానీ దాన్ని మనం పోషించలేము. దాని మీద ఇంతవరకు ఆ సంపద వచ్చేది, ఆదాయం ఉండేది. ఇప్పుడు ఆదాయం ఏమి లేదు, దాన్ని ఎలా పోషించాలి అర్థం అవ్వలేదు. ఏం చేశారంటే వాళ్ళు తీసుకెళ్ళి బెంగాల్ అడవుల్లో దాన్ని వదిలేశారు. బెంగాల్ అడవుల్లో ఆ సింహాన్ని వదిలేశారు. వదిలేసిన కొన్ని రోజుల తర్వాత ఒక వార్త వచ్చింది. ఏమిటా న్యూస్ తెలుసా? ఏమిటా న్యూస్? సింహాన్ని అడవిలో వదిలేసిన కొంతకాలానికి అడవి కుక్కలు వేటాడి సింహాన్ని తినేశాయి, చంపేశాయని. మృగరాజు, అడవికే రారాజు అయిన సింహం, సింహం గర్జిస్తే అడవిలో ఉన్న జంతువులన్నీ భయపడతాయి. అలాంటి సింహాన్ని అడవి కుక్కలు వేటాడి తినేసాయంటే ఏమి జరిగింది? ఒక్కసారి ఆలోచించండి. సింహం తన నైపుణ్యత ఏమిటి? ఆ మృగరాజు నైపుణ్యత ఏమిటి? ఏమైపోయింది? ఆ నైపుణ్యత కాస్త మొత్తం బలహీనమైపోయింది. ఎప్పుడైతే సర్కస్ కంపెనీలో ప్రతిరోజు ఉదయము మాంసము, మధ్యాహ్నం మాంసము, రాత్రి మాంసము, ఎలాంటి అక్కడ వేటాడే అవసరము లేకుండా, వేటాడాల్సిన పరిస్థితి లేకుండా కావలసిన ఆహారం ముందుకు వస్తుంటే వేటాడే నైపుణ్యత కోల్పోయింది. కోల్పోయిందా లేదా? వేటాడవలసిన సింహం కుక్కలకి వేటగా మారిపోయింది. ఈరోజు మన యూత్ కూడా ఇంతే. మనలో నైపుణ్యతలు ఉన్నాయి, కానీ ఈ భయాలు, ఏ భయాలైతే మనం కలిగి ఉన్నామో ఆ భయాల వల్ల మనలో ఉన్న నైపుణ్యతలు కాస్త అయిపోయి మనలో నైపుణ్యతని భయాలు వేటాడేస్తున్నాయి. అవునా కాదా? మనము నిజమైన సింహాలుగా ఉండాలా, సర్కస్ సింహాలుగా ఉండాలా? చెప్పండి. మనం నిజమైన సింహాలుగా ఉండాలా, సర్కస్ సింహాలుగా ఉండాలా? నిజమైన సింహాలుగా మారాలి. మారాలి అనుకున్నవాడు మారతాడు, లేదులే అనుకున్నవాడు లేదు, జోడరేగా ఓ మరేగా నిలబడాలనుకున్నవాడు ముందుకెళ్తాడు.